అండి, welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు మీకు 3 టైప్స్ ఆఫ్ సమ్మర్ డ్రింక్ని షేర్ చేయబోతున్నాను. అది ఫస్ట్ డ్రింక్ ఏంటో చూసేయండి. మరి 2 గ్లాసెస్ కూలింగ్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు 3 table spoon sugar powder add చేసుకోవాలి. చల్లటి వాటర్ అయితేనే ఈ రూహ్ అఫ్జాకి బాగుంటుందండి. 2 టేబుల్ స్పూన్ రూహ్ అఫ్జా యాడ్ చేయాలండి. ఈ రూహ్ అఫ్జా అన్ని సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. రూహ్ అఫ్జాని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. 2 గ్లాసెస్ తీసుకోవాలి. ఇందులో 2 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న సబ్జాల్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం రూహ్ అఫ్జాని రెడీ చేసుకున్నాం కదా, ఆ వాటర్ ఈ గ్లాస్లో పోయాలి. డ్రింక్ వచ్చి వర్జిన్ మొజాటో చేయబోతున్నాం. ఇప్పుడు రోల్ తీసుకొని అందులో సన్నగా తరిగిన అల్లం ముక్కని యాడ్ చేయాలి. సెకండ్ వన్ యాడ్ చేయాలి. యాడ్ చేసుకోవాలి. బాగా క్రష్ చేయాలి. ఈ వర్జిన్ మొజాటో చాలా అంటే చాలా ఈజీ అండి చేసుకోవడం. ఇది మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం క్రష్ చేసుకున్నవి గ్లాస్లో వేసుకోవాలి. ఇందులో ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన సబ్జాని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేయాలి. టేబుల్ స్పూను షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో 2 డ్రాప్స్ బ్లూ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇది మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది. కొంచెం సోడాని యాడ్ చేసుకుందాం. ఐదు ఐదు నిమిషాల్లో టేస్టీ డ్రింక్ రెడీ అయిపోయింది. 5 నిమిషాల్లో వర్జిన్ మొజాటో డ్రింక్ రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. థర్డ్ డ్రింక్ వచ్చి కేరళ స్టైల్ కుల్కీ షర్బత్. 2 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఒక చిన్న లెమన్ ముక్కని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు 2 లేదా 3 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న సబ్జాని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. పుదీనా తీసుకొని ఇలా బాగా మెదిపి వేయాలి. మీడియం సైజ్ నిమ్మరసం ఇందులో పిండాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒకటి మజ్జిగకి ఇలా చీల్చుకోవాలి. ఒక గ్లాస్ కూల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. దానికన్నా ఉన్న పెద్ద గ్లాస్ తీసుకొని బాగా షేక్ చేయాలి. ఎంతో టేస్టీగా ఉండే కేరళ స్టైల్ కుల్ఫీ సర్బత్ రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే 3 టైప్స్ ఆఫ్ డ్రింక్స్ రెడీ అయిపోయింది. ఇది మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.